వీకెండ్ వస్తే చాలు ప్రోమో కోసం బిగ్ బాస్ ఆడియన్స్ తెగ పడిగాపులు కాస్తూ వెయిట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వీకెండ్ ఎపిసోడ్ షూటింగ్ శనివారం ఉదయమే మొదలవుతుంది. దీంతో ప్రోమో సాయంత్రానికి కానీ రాదు. అయితే తాజాగా వదిలిన ప్రోమోలో నిఖిల్ సోనియాలకి నాగార్జున మామూలు కోటింగ్ ఇవ్వలేదు. ఆహా నాగార్జున గారు, ఇది కదా అండి మాకు కావాల్సింది. ముఖ్యంగా సోనియాకి ఇండైరెక్ట్గా కౌంటర్లు వేశారు నాగార్జున. ఇకనైనా సోనియాతో ఎవ్వరం మానే అన్నట్టుగా నిఖిల్కి వార్నింగ్ ఇచ్చారు. బిగ్ బాస్ అనగానే ఆడియన్స్ ఎక్కువగా ఎదురు చూస్తున్నది రెండు విషయాల గురించే. ఒకటి నామినేషన్స్ రోజు జరిగే ఫైర్ అయితే, మరొకటి నాగార్జున శనివారం కంటెస్టెంట్లకి ఇచ్చే కోటింగ్ గురించి. ఇక ఈ వీకెండ్ సోనియాకి యష్మికి నాగార్జున మామూలు కోటింగ్ ఇవ్వరని ఆడియన్స్ అంతా ఎక్స్పెక్ట్ చేశారు. అందరూ ఊహించినట్లే నాగ్ కూడా గట్టిగానే బెండ్ తీశారు. ముఖ్యంగా సోనియాకి డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా ఇచ్చి పడేశారు నాగ్. లేటెస్ట్ ప్రోమోలో నాగార్జున హౌస్లో హీరో ఎవరో జీరో ఎవరో చెప్పాలంటూ కంటెస్టెంట్లను అడిగారు. దీనికి ముందుగా మణికంఠ సీత నెత్తిన కిరీటం పెట్టి హీరో అంటూ చెప్పాడు. దీనికి నాగార్జున ఆమె నాకు కూడా హీరో అంటూ కాంప్లిమెంట్ ఇచ్చారు. తర్వాత అదే కిరీటం పృథ్వీ నెత్తిన పెట్టాడు నబీల్. మూడు గంటల పాటు ముఖాన చిరునవ్వు పోకుండా నువ్వు ఆడిన తీరు అద్భుతం, you are my dopamine అంటూ సెటైర్ వేశారు నాగార్జున. దీనికి విష్ణుప్రియ కింద మీద పడి పడి నవ్వుకుంది. ఇక తర్వాత జీరో మీటర్ అన్న రాగానే నైనిక విషయంలో జీరో అంటూ ముద్రేశాడు మణికంఠ. దీనికి two hundred percent Manikanta right అంటూ నాగ్ సపోర్ట్ చేశారు. తర్వాత మణికంఠ మొహం మీద అదే ముద్రను నబీల్, నైనిక, ఆదిత్య, సోనియా, పృథ్వీ కూడా వేశారు. దీంతో ఎందుకు మణికంఠ చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నావు అంటూ నాగ్ అడిగితే నాకు కూడా తెలియడం లేదు సార్ అంటూ మణికంఠ రిప్లై ఇచ్చాడు. ఇక ప్రోమోలో అసలు హైలైట్ విషయం ఏంటి అంటే నిఖిల్ ముఖం మీద జీరో అంటూ ముద్రేసింది ప్రేరణ. సర్వైవల్ ఆఫ్ the fittest ఛాలెంజ్లో యునైటెడ్గా ఆడదామని చెప్పి తర్వాత తన క్లాన్ కోసం హౌస్ని రిస్క్లో పెట్టినట్టు నాకు అనిపించింది అంటూ ప్రేరణ చెప్పింది. దీనికి నీకే కాదు నాకు సీతాకి కూడా అలాగే అనిపించింది అంటూ నాగ్ అన్నారు. అసలు ఆ టాస్క్ పేరేంటి నిఖిల్ అంటూ నాగ్ క్వశ్చన్ వేశారు. సర్వైవల్ ఆఫ్ the fittest అంటూ నిఖిల్ చెబితే మరి నువ్వు తీసింది ఎవరిని, నబీల్ని తీయడం కరెక్ట్ డెసిషన్ అంటూ నాగ్ కరెక్ట్ పాయింట్ లేపారు. దీనికి నాకు ఎక్కడో మిస్ బ్యాలెన్స్ అయినట్టు అంటూ నిఖిల్ అంటూ ఉంటే మిస్ బ్యాలెన్స్ అవ్వడానికి ఏ మిస్ కారణం అంటూ ఇండైరెక్ట్గా సోనియాపై సెటైర్లు వేశారు నాగార్జున. అలానే క్లాన్ చీఫ్గా నువ్వు ఉన్నప్పుడు నీ టీంలోకి రావడానికి అందరూ ఇష్టపడలేదు, ఎందుకని ఆలోచించావా అంటూ నాగ్ ప్రశ్నించారు. అంటే ఏం చేసినా మా ముగ్గురే చేసుకుంటున్నాం ఒకరికొకరు అని హౌస్ ఫీల్ అవుతుంది అంటూ నిఖిల్ చెప్పాడు. దానికి హౌస్ ఏమంటుంది అంటూ నాగ్ అడగగానే అందరూ ఎస్ అన్నారు. దీంతో నిఖిల్, సోనియా, పృథ్వీ ముఖాలు మాడిపోయాయి. ఇక ప్రోమో అయితే ఈ విధంగా అదిరిపోయింది. ఫుల్ ఎపిసోడ్ ఎలా ఉంటుందో ఆడియన్స్తో పాటు నేను కూడా చాలా ఎదురు చూస్తున్నాను. ఫ్రెండ్స్, మీలో ఎంతమంది సోనియా, నిఖిల్, పృథ్వీల టీం గురించి సపోర్ట్ చేస్తున్నారు, అగెన్స్ట్గా ఉన్నారు? మీకు ఏమనిపిస్తుంది, అది రైట్ are రాంగా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మిస్ అవ్వకుండా ఉండాలంటే మాత్రం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching this video.